Chandrababu Naidu గారి సర్కార్ వైఫల్యాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించినటువంటి సంఘటనల్లో ఈ పదమూడు నెలల కాలంలో ప్రధానంగా విజయవాడ వరదల గురించి కూడా మాట్లాడుకోవాలి. విజయవాడ వరదలేంటి, విజయవాడ అంతమంది కొట్టకపోవడం ఏంటి, అంతమందికి నష్టం ఏంటి, వాళ్ళకి నష్టపరిహారం చేయాల్సిన చోట కూడా దిగమింగేశారు, చాలామందికి న్యాయం జరగలేదు అని వాళ్ళు పాపం ఎంత రోధించారో మనం చూసాం. దాన్ని మళ్ళీ డైవర్ట్ చేసేకి వైసీపీ వాళ్ళు ఇంజన్ లేని ఇంజన్ లేని బోట్ వేసుకొని ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టేశారు అని చెప్పి చిత్ర విచిత్రమైన, అసలు ఎంత దారుణం అంటే అంత దారుణమైన దుష్ప్రచారం చేశారు. ఎవరు ఆ విజయవాడ వరదలకు నేను ఆ రోజు నుంచి మనం చెబుతూనే ఉన్నాం, అప్పుడు ఇంకా ఎక్కువగా ఎవరో ఒకరు అకౌంటబిలిటీ ఉండాలి కదా, ఎవరో ఒకరు దాన్ని బాధ్యత వహించాలి కదా. ఎవరి తప్పు లేకుండా ఎక్కడికి పోతుంది, ఎవరి తప్పు లేకుండా విజయవాడ అంత వరదలు ముంచెత్తాయా అని. తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా తాజాగానే ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ఈ విజయవాడ వరదలకు బాధ్యులు ఎవరో వాళ్ళని ఐడెంటిఫై చేయండి, ఎవ్వరూ బాధ్యులు కాదు అని తప్పించుకుంటే కుదరదు, దీనికి బాధ్యులు ఎవరు, ఇంకేం ఎవరైనా అధికారుల మీద దొబ్బేస్తారు, ఇంకా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఎందుకంటే హైకోర్టు అడిగింది బాధ్యులు ఎవరు అని. ఎందుకు ఇండియన్ ఎక్స్ప్రెస్ రాసుకుంటూ వచ్చింది ఇదే విషయాన్ని. The A P High Court on Wednesday questioned the state government on accountability for the loss of lives during the twenty twenty four Vijayawada floods, declaring that it is unacceptable to claim no one is responsible. It is unacceptable to claim no one is responsible. ఎవరో బాధ్యులు కాదు అనేది అంగీకరించబడదు, ఎవరో బాధ్యులు తేల్చండి. The bench comprising Chief Justice Dhiraj Singh Thakur and Justice Cheemalapati Ravi ordered a thorough probe, identify those responsible and directed the government to submit detailed findings by October eighth when the next hearing is scheduled. October October ఎనిమిదికి తదుపరి వాయిదాట. అప్పటి వరకు మొత్తం డీటెయిల్డ్ రిపోర్టు కావాలి, బాధ్యులు ఎవరో కూడా కావాలి అని. The court emphasized the need for action against those found liable. Those found liable. The directives came during a hearing on a P I L filed by journalist Bhupathi Rao, who alleged the government's failure to alert the public despite prior knowledge of the floods and its inadequate relief efforts, labeling it a violation of human rights. అంటే ప్రజలకు కనీస సమాచారం ఇవ్వకుండా అండ్ ఈ వరదలకు ఎవరూ బాధ్యత వహించకుండా, సక్రమమైనటువంటి ఉపశమన చర్యలు తీసుకోకుండా ఇదంతా మానవ హక్కుల ఉల్లంఘన అని భూపతిరావు అనే జర్నలిస్ట్ హైకోర్టులో ఒక పిల్ దాఖలు చేశారట. దాని మీద విచారణ జరిపిన హైకోర్టు బాధ్యులు ఎవరో తేల్చండి అంటూ తదుపరి విచారణ వాయిదా వేసింది.